అనంతపురం ప్రైవేటు వడ్డీ వ్యాపారి నుండి ప్రాణభయం,ఆస్తి అక్రమ స్వాధీనానికి ప్రయత్నం, బాధితురాలు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు. అనంతపురం జిల్లా గుంతకల్లు బాధితురాలు కెవి వేదావతి సోమవారం ప్రజా సమస్య వేదికలో జిల్లా ఎస్పీ జగదీష్కి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితురాలు కెవి వేదవతి భర్త వేణుగోపాల్ మాట్లాడుతూ, పట్టణంలోని ఎల్లమ్మ తగ్గు తిలక్ నగర్ డోర్ నెంబర్ పదహారు బార్ నూట యాభై రెండు నివాసిని కెవి వేదవతి భర్త కెవి వేణుగోపాల్ మా కుటుంబంపై ఉన్న పాత అప్పులు తీర్చేందుకు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో కర్నూలు జిల్లా మద్దికెరకు చెందిన కవిరెడ్డి నరసింహులు వ్యక్తి వద్ద ఇరవై లక్షల రూపాయలు రుణంగా తీసుకుని మా స్వంత రెండు ఆస్తుల నివాస గృహాన్ని తాకట్టు పెట్టాము.
కానీ అధిక వడ్డీలు, ఆర్థిక ఇబ్బందుల కారణంగా నిర్ణీత సమయంలో రుణాన్ని పూర్తిగా చెల్లించలేకపోయాము. ఈ పరిస్థితిని ఆసరాగా చేసుకుని ఆ రుణదాత ఒక కోటి ఇరవై లక్షలు విలువ చేసే మా ఇంటిని అక్రమంగా ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఇంకా మా ఇంటి పత్రాలను రిజిస్ట్రేషన్ ద్వారా రెండు అంతస్తులను కూడా తన పేరుకు మార్చాలని ఒత్తిడి చేస్తూ నా భర్తను బెదిరింపులు, వేధింపులకు గురి చేస్తున్నాడు. మాకు ప్రాణభయం ఏర్పడిన పరిస్థితి నెలకొంది. ఈ అక్రమ చర్యల వల్ల మేము మా కుటుంబంతో కలిసి తీవ్రమైన మానసిక ఆందోళనకు గురవుతున్నాము. చట్టవిరుద్ధంగా మా ఇంటిని కోల్పోయే ప్రమాదం ఉంది. అందువల్ల మీరు తక్షణమే జోక్యం చేసుకుని రుణదాతపై చట్టపరమైన చర్యలు తీసుకుని మా కుటుంబానికి భద్రత కల్పించి మా నివాస గృహాన్ని అక్రమంగా స్వాధీనం చేసుకోకుండా న్యాయం చేయాలని జిల్లా ఎస్పీని కోరారు.
చేసుకోవాలని చెప్పేసి మమ్మల్ని, నన్ను నా భర్తను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాని పక్షాన మేము డబ్బు ఇస్తామని మేము టైం అడుగుతున్నాము, అయినా వాళ్ళు టైం ఇవ్వట్లేదు. లేదు ఇల్లు వదిలేయండి అని చెప్పి మమ్మల్ని నెలకు రెండు మూడు సార్లు చాలా బాధలు పెడుతున్నారండి. మేము ఇల్లు మాత్రం విడిచే ప్రసక్తి లేదు. మేము డబ్బు కడతాము. డబ్బు కట్టని పక్షాన సంవత్సరం లోపల మా ఇంటిని మేము అమ్మి అయినా మీ డబ్బు మీకు ఇస్తాము. మాకు న్యాయం కావాలని కోరుతున్నాము, ఎస్పీ గారిని కోరుతున్నాము.
నమస్కారం సార్. నేను నా మధ్యకారి నరసింహులు అనే వ్యక్తికి ఇరవై లక్షల రూపాయలకు ఇల్లు తాకట్టు పెట్టినాను సార్. నేను అతనికి ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా చెప్పి చూశాను. నాకు కొంచెం టైం అయిపోయింది, కొంచెం ఇంకా టైం కావాలని చెప్పి ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసి చెప్పినాను. కానీ వినడం లేదు అతను. వినుకోకున్నట్లు పెద్దల పంచాయతీ పెద్ద సమక్షంలో పంచాయతీలు చేసేది, రచ్చరామాయణం చేసి ఈ విధంగా చాలా ఇబ్బందులు పెట్టేశాడు. నన్ను టార్చర్ పెడుతున్నాడు. ప్రతి నెలకి రెండు మూడు సార్లు అయినా వచ్చి నన్ను టార్చర్ పెడుతున్నాడు. ఇంటి వాల్యుయేషన్ వాల్యుయేషన్ వచ్చి గవర్నమెంట్ వాల్యుయేషన్ ముప్పై ఆరు లక్షలు ఉందండి. దాంట్లో వచ్చి ముప్పై ఆరు లక్షలు అంటే కోటి ఇరవై లక్షల రూపాయలు పోతుంది నా నా బిల్డింగు. ఆయన యాభై ఏడు లక్షల రూపాయలకే నేను ఇల్లు తీసుకుంటాను, ముప్పై ఏడు లక్షల రూపాయలు అసలు వడ్డీలు తీసుకొని ఇరవై లక్షల రూపాయలు నీకు టైం ఇస్తాను, ఆ టైం లోపల నీకు ఇరవై లక్షలు ఇస్తాను, తీసుకొని ఖాళీ చేసేసి నా నీ ఇల్లు నాకు వశం చేసి వదిలేసి వెళ్ళిపో అని చెప్పి ఒకటే ప్రెషర్ చేస్తున్నారు సార్. మీరు దానివల్ల మేమేం చేసినామంటే ఇప్పుడు అనంతపూర్కి వచ్చిన ఈరోజు ప్రజా సమస్యల పరిష్కారం కోసం సోమవారం రోజు ప్రతి సోమవారం ప్రోగ్రాం ఉంటుంది కదా ఎస్పీ సార్ సార్ దగ్గర, ఆ సార్ని సంప్రదించినాము. సార్ కూడా మాకు న్యాయం చేయమని చెప్పి చెప్పినాడు. ఇంటిని కేవలం ఈ యాభై ఏడు లక్షల రూపాయలు వేసుకోవడం ఎంతవరకు సబబు అది మీకు నరసింహులు గారు? అది మంచి పద్ధతి కాదు. ఏదైనా అనుకూలం ఉంటే వచ్చి మాట్లాడండి. మాట్లాడి మాకు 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 తగ్గట్టుగా మీరు వ్యవహారం చేస్తాం, మీకు తగ్గట్టుగా మేము వ్యవహారం చేస్తాం. నాకు అనుకూలం ఉంటే ఇంకా కొంచెం పెంచేదో మాట్లాడేదో ఇవన్నీ చేద్దాం. లేదంటే నాకు టైం గడువు ఇవ్వండి, ఆ గడువు లోపల ఇస్తాను. లేని లేని పక్షంలో మీరు ఇప్పుడు ఏదైతే రేట్ ఫిక్స్ చేసినారో దానికంటే కొంచెం మంచి చెడ్డగా ఆలోచన చేసి ఆ రోజుకే మీరు అదే డబ్బుకే మీరు నా ఇంటిని మీరు తీసుకోవచ్చు. మిగిలిన డబ్బులు నాకు ఇస్తే నేను ఖాళీ చేసి మీకు నా ఇంటిని ఖాళీ వశం చేసి పోతాను.
సరే,
కొంచెం గట్టిగా మాట్లాడు.
భారత్ టుడే విలేకరు గారికి నమస్కారము. ఈరోజు మేము వేదావతి గారు అలాగే వారి భర్త అయినటువంటి వేణుగోపాల్ గారు సమస్య మీద మా బీసీ ఫెడరేషన్ రావడం జరిగింది. ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఎస్పీ గారిని ఈరోజు వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి మాట్లాడడానికి అలాగే ఫిర్యాదు చేయడానికి వచ్చాము. ఎస్పీ గారికి ఉన్న విషయం అంతా తెలియజేశాము. తెలియజేసిన తర్వాత వారు మేము తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఎవరైతే సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళని పిలిపించి స్టేషన్కి మాట్లాడండి అని చెప్పి సంబంధిత స్టేషన్కి కాల్ చేశారు. అలాగే మేము ఒకటే బీసీ ఫెడరేషన్ నుంచి తెలియజేస్తున్నాం, ఏమంటున్నామంటే ఎవరైతే వేదావతి గారి ఇల్లు తాకట్టు పెట్టి తీసుకున్నారో కెవిరెడ్డి నరసింహులు అనే వ్యక్తి, ఆయనకు మేము ఒకటే చెప్తున్నాము, అయా మీరు వచ్చి వారి సమస్యని మీరు వినండి, మీకు వారికి మధ్యలో కూర్చొని ఆ సమస్య దాదాపుగా ఇల్లు ఈరోజు మార్కెట్ వాల్యూ ప్రకారం కోటి ఇరవై ఐదు లక్షలు ఉంది, మీరు యాభై ఏడు లక్షలకి ఇస్తామంటే ఏ విధంగా న్యాయమో మీరే చెప్పండి. ఏమి వాళ్ళకి గడువు ఇవ్వాల్సిందిగా మేము బీసీ ఫెడరేషన్ తరఫున కోరుతున్నాము. వాళ్ళు ఆ సంవత్సరం లోపల ఆ ఇన్ బాకీ తీర్చకపోతే ఆ ఇంటిని వాళ్ళు మీకే స్వాధీనం చేస్తామని తెలియజేస్తున్నారు. దయచేసి మీరు కవిరెడ్డి నరసింహులు గారు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మన వేదావతి గారిని ఇబ్బంది పెట్టుకున్నట్ల న్యాయంగా మాట్లాడి న్యాయపరంగా ఆ ఇంటికి మీద ఉన్న అప్పుని ఆ అప్పుని వాళ్ళకు తీర్చే విధంగా ఒక సంవత్సరం కాలం గడువు ఇవ్వాలని చెప్పి మేము బీసీ ఫెడరేషన్ తరఫున నేను రాష్ట్ర మైనార్టీ అధ్యక్షుడిగా మిమ్మల్ని తెలియజేస్తున్నాను.